కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తేనే తెలంగాణకు ప్రజలకు ఇచ్చిన హామీలు నూటికి నూరు శాతము అమలు జరుగుతాయి. తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు జరగాలి అని అంటే ఈ రాష్ట్రంలో పదిహేడుకు పదిహేడు సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలవాలి. కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తేనే తెలంగాణకు ప్రజలకు ఇచ్చిన హామీలు నూటికి నూరు శాతము అమలు జరుగుతాయి.
అంటే హామీలు మేము నెరవేర్చామని చెప్పి కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేసింది. వాళ్ళ వాళ్ళ ప్రపంచంలోనే ఏ సర్వే సంస్థలన్నా ఎక్కడన్నా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేంద్రంలో వస్తుందని చెప్పి ఎక్కడ ఏ చిన్న సంస్థలన్నా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సర్వే సంస్థలు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారం రాదని చెప్పి క్లారి క్లారిటీగా చెప్పేసారు. మూడు వందల యాభైకి పైగా భారతీయ జనతా పార్టీకి సొంతంగా స్థానాలు వస్తున్నాయి, ఎన్డీఏ కాదు. మూడు వందల యాభైకి స్థానాలు పైగా ఓన్లీ బీజేపీ ఎంపీ స్థానాలు గెలవబోతుందని చెప్పి సంస్థలు సర్వే సంస్థలు చెప్తున్నాయి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన స్ట్రాటజిస్టులు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశాలు క్లారిటీగా చెప్పారు. చెప్పినప్పుడు వీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఇవి అమలు చేయమని చెప్పి చెప్పకనే కాంగ్రెస్ పార్టీ చెప్పింది. ఏ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలి? మేము చెప్పలే, కాంగ్రెస్ పార్టీ చెప్పింది కదా. పదిహేడు సీట్లు తెలంగాణ రాష్ట్రంలో గెలుస్తారు, ఎంఐఎం పార్టీ కూడా వాళ్ళు గెలుస్తారు. ఎంఐఎం పార్టీ గెలిచింది కదా, ఈసారి ఎంఐఎం పార్టీ కూడా కూడా బీజేపీ గెలుస్తుంది గ్యారెంటీ. ఇలా పదిహేడుకు పదిహేడు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందా? ఇవి ఢిల్లీ ఎన్నికలు, ఢిల్లీ ఎన్నికలు, ఢిల్లీ అంతా కూడా మోడీ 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 అని చెప్పి మొత్తం జై శ్రీరామ్ నినాదాలతో మొత్తం దేశం యావత్తు మారుమోగుతున్నది. మోడీ గారు చేసినటువంటి అభివృద్ధి, మోడీ గారి యొక్క సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా ప్రజలు గుర్తిస్తున్నారు కాబట్టి కేంద్రంలో ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడుతుందన్న విషయం జగమెరిగిన సత్యం. కాబట్టి దాన్ని తెలంగాణ ప్రజలు ఇప్పటికైనా ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీ చేతులు ఎత్తేసింది, మేము ఆరు గ్యారెంటీలు అమలు చేయలేము అని చెప్పి చేతులు ఎత్తేసింది కాబట్టి ప్రజలు ఆలోచించుకోవాలి.